2000 కోట్లు ఈ సినిమా అయితే కొట్టేస్తాం. కాలీవుడ్కి ఫస్ట్ టైం 1000 కోట్లు కొట్టే సినిమా Kanguva. ఏమన్నా హైప్ ఇచ్చిన డైరెక్టర్ కావచ్చు. Matka సినిమా ఇంకా Kanguva day 1 collection అంటూ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ లైక్ కొట్టండి. నెంబర్ 1 వచ్చేసరికి Kanguva. ఈ సినిమా డే 1 వరల్డ్గా చూసుకుంటే 40 కోట్ల గ్రాస్, 19 కోట్ల షేర్ అయితే వసూలు చేసిందని చెప్పొచ్చు. మన తెలుగు స్టేట్లో 3 కోట్ల షేర్ ఇంకా 6 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. అలా 40 కోట్ల గ్రాస్ అయితే స్టార్ట్ అయింది అని చెప్పొచ్చు. డే 1 వచ్చి ఫుల్ నెగిటివిటీ, ట్రోలింగ్ అయితే గట్టిగా వచ్చిందని చెప్పొచ్చు. Kanguva సినిమాకి అయితే గట్టిగా ట్రోలింగ్ అయితే స్టార్ట్ చేసిందని చెప్పొచ్చు ఫ్యాన్స్. అలా వరల్డ్ వైడ్గా అయితే కలెక్షన్ చాలా దారుణంగా దరిద్రంగా అయితే వచ్చిందని చెప్పొచ్చు. అసలుకి సినిమాకి ఇచ్చిన హైప్కి ఇంకా ఈ కలెక్షన్కి ఏం మాత్రం సంబంధం లేదు. సెకండ్ వచ్చేసరికి Matka. ఈ సినిమా డే 1 కలెక్షన్ చూస్తే మీకైతే మత్తిపోతుంది, దిమ్మ తిరిగిపోతుంది. డే 1 వచ్చేసరికి 1 కోట్ల గ్రాస్, అంటే 1 కోట్ల గ్రాస్ ఇంకా 50 లక్షల షేర్ మాత్రమే కలెక్ట్ చేసి డిజాస్టర్ కలెక్షన్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. ఈ కలెక్షన్ చూస్తుంటే మన వరుణ్ తేజ్ గారు టైర్ 2 హీరో కాదు, టైర్ 3 హీరో. మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు టైర్ 3లో అయితే కన్ఫర్మ్గా వెళ్ళిపోతాడు. ఎందుకంటే టైర్ 2కి హీరోకి రావాల్సిన కలెక్షన్ ఇది అస్సలకి లేదని చెప్పొచ్చు. అలా ఈ రెండు కలెక్షన్ అంటే చాలా దారుణంగా అయితే వచ్చిందని చెప్పొచ్చు. డే వన్ వచ్చేసరికి నెగిటివిటీ, ట్రోలింగ్ ఇంకా రివ్యూస్ అయితే చాలా దారుణంగా తెచ్చుకుందని చెప్పొచ్చు ఈ రెండు సినిమాల. నవంబర్ సీజన్ అన్ సీజన్ ఎందుకంటారు, ఈ రెండు సినిమాలు చూస్తే మీకే అర్థమవుతుంది. అలా ఈ రెండు సినిమాలు అయితే లాంగ్ రన్లో 100 కోట్ల లాస్తో పెద్ద డిజాస్టర్ అయ్యేలా.